ఈ రోజు విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన మల్కాపురం శివారు గుడివాడ అప్పన్న కాలనీ - అల్లూరి సీతారామరాజు కాలనీ రహదారి విస్తరణలో గృహాలు కోల్పోతున్న ప్రాంతాలలో బాధితులను GVMC 62 వార్డు ప్రాంతంలో 62 వార్డు కార్పొరేటర్ బల్ల లక్ష్మణరావు లో విశాఖ పశ్చిమ నియోజకవర్గం YSRCP సమన్వయకర్త మాజీ MLA మల్లవిజయ్ ప్రసాద్ 62వ వార్డ్ గుడివాడ అప్పన్న కాలనీ - అల్లూరి సీతారామరాజు కాలనీ రహదారి విస్తరణలో గృహాలు కోల్పోతున్న ప్రాంతాలలో బాధితులను 62వ వార్డ్ కార్పొరేటర్ బల్ల లక్ష్మణ్ రావు, వార్డ్ అధ్యక్షులు బిశెట్టి గణేష్ తో కలిసి వార్డులో విషయంలను వారితో మాట్లాడి వివరాలు తెలుసుకున్న మాజీ శాసనసభ్యులు పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త మళ్ళ విజయప్రసాద్. వార్డు ప్రజలు తమ గోడును స్వయంగా మాజీ శాసనసభ్యులు పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త మళ్ళ విజయప్రసాద్ కు తెలుపుచు తమకు మీరే న్యాయం జరిగేలా చూడాలి, మా వెన్నంటే ఉండి మాకు న్యాయం చేయాలి అని వార్డు ప్రజలు ఏకకంఠంతో విన్నవించి కొనగా. ముఖ్యమైన సమస్య రహదారి విస్తరణలో గృహాలు కోల్పోతున్న ప్రాంతాలకు అండగా వచ్చి నిలబడతామని హామీ ఇచ్చిన మాజీ శాసనసభ్యులు పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త మళ్ళ విజయప్రసాద్. ప్రజలు అధికారులు వచ్చి ఇండ్లకు మార్కింగ్ చేసినారు, ఎందుకనగా రోడ్డు పెంచుతున్నారని ఈ మార్కింగ్ చేసినంత వరకు క్లియర్ చేస్తాం అని చెప్పారని, అలా చేస్తే చాలా ఇల్లుకు 3 అడుగులు 4 అడుగులు మాత్రమే మిగులుతుందని, దానివలన ఇక్కడి ప్రజలు స్థానికులు సర్వం కోల్పోవుచున్నామని, దానివలన 20 సంవత్సరంల నుండి ఉంటూ బ్యాంక్ లోనులు తీసుకుని కట్టుకుని జీవిస్తున్న వీరిని నిరాశ్రయులు చేయటం తగదని, మీ వెంట నేనుంటా, మీకు న్యాయం జరిగే వరకు నేను పోరాడతా, నేను మా పార్టీ YSRCP ప్రజలు మేలు కోరే పార్టీ, ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ప్రజల పక్షాన పోరాడి వారికి న్యాయం జరిగేలా చూస్తాము, ఇది మా సిద్ధాంతం, మా నాయకుడు జగన్ సిద్ధాంతం, అలాగే పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త మళ్ళ విజయప్రసాద్ ప్రాణాలను కూడా లెక్క చేయము మీకు అన్యాయం జరిగితే అని అన్నారు. అసలు ఈ రోడ్ విస్తరణ చేసి ప్రజలను ఇబ్బంది కూడదు. టిడ్కో గృహాలు కట్టు సమయములలో ఏ రోడ్ మార్గం వాడారో అదే రోడ్ను విస్తరించి గుడివాడ అప్పన్న కాలనీ - అల్లూరి సీతారామరాజు కాలనీ వాసులకు న్యాయం జరపండి అని కోరారు. లేదంటే ప్రజల పక్షాన ఎంతవరకైనా మా పార్టీ మేము గుడివాడ అప్పన్న కాలనీ - అల్లూరి సీతారామరాజు కాలనీ ప్రజల వెంటే ఉండి పోరాడతాం అని తెలియచేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర RTI విభాగం కార్యదర్శి సింగవరపు సత్యనారాయణ, జిల్లా BC cell ప్రధాన కార్యదర్శి గనగాల లక్ష్మణరావు, నియోజకవర్గ అంగన్వాడీ విభాగం అధ్యక్షురాలు భారతి, నియోజకవర్గ IT wing అధ్యక్షులు బాలమురళి చంటి, జిల్లా ప్రచార కమిటీ కార్యదర్శి కామేశ్వరరావు, నియోజకవర్గం క్రిస్టియన్ మైనార్టీ విభాగం అధ్యక్షులు డాక్టర్ చింతా ప్రభాకర్, పార్టీ నాయకులు రౌతు కుమార్, మసేనమ్మ, నక్క సూర్యనారాయణ మరియు స్థానికులు పాల్గొన్నారు.
ఏముండదు సార్ మాకు.
బాధితులు నేను మనమే కనపడుతున్నాం.
మాకు అన్నారు తీపతికి ఒక గది పోతుంది సార్, లేకపోతే తీసిమని చెప్పారు. 40కి ఒక గది తీసేస్తారు.
అంటే ఇక్కడ వరకు చేసి ఇక్కడ నుంచి
క్లాస్ ఇచ్చేస్తారు.
వెళ్ళరు.
వీళ్ళు కూడా కటింగ్ లేదు సార్.
మళ్ళీ ఒక దానికి లేదు, మరి పక్క దానికి కొట్టండి.
ఇక్కడి నుంచి కటింగ్ లేదు సార్. ఆ టేప్ వేసుకున్నారు బిల్డింగ్.
అది కాదు సార్, ఇలా కాదు సార్.
మాకు దారి చూపించాలి, అలా మా ఇల్లు తీసి మా ఖాళీ ఏళ్ళు రాలేదు, ఎక్కడ పరిగెట్టగలం చెప్పండి.
వచ్చారు
అదే మరి
జరుగుతుందని చెప్పకుండా
ఎంత సంవత్సరాల బట్టి ఉన్నాం ఇప్పుడు.
కాదు, అంటే నాకు అర్థం కాదు ఏంటంటే ఇప్పుడు ఇందులో నుంచి ఎందుకు ఇవ్వాలి అని.
మెటీరియల్ అన్ని అక్కడ నుండి వెళ్ళండి. ఇల్లు కట్టినది
నాకే చెప్తున్నావా? కాదు, నువ్వు నాకే చెప్తున్నావా? కాదు, మెటీరియల్ ఎక్కడి నుంచి వెళ్ళింది అన్నది నువ్వు నాకే చెప్తున్నావా? నేను అమెరికా నుంచి దిగొచ్చాను.
అందుకే సార్ మేము ఏం చెప్తున్నాం తెలుసా, మెటీరియల్ ఫస్ట్ నుంచి ఎటు వెళ్ళాయో మాకు అటు నుంచి బస్సులు వెళ్ళండి, ఇటు నుంచి ఎందుకంటే మాకు బాధ అది.
దేనికమ్మా ఎక్కడి నుంచి?
అదే నాకు అర్థం. ఏంటంటున్నారు, ఊర్లో పెద్ద ఊర్లోనే కదా, ఇది ఎందుకు ఇటు నుంచి తక్కువే కదా ఇల్లు మీకు, అక్కడ ఎక్కువ ఉంది కదా అని అంటారు సార్. మాకు ఉండే బాధ అదే.
ఇది ఎక్విజిషన్ కదా, రోడ్ ఎక్విజిషన్ చేసి చూపిస్తారు. చూపించాలి ఏం చేస్తారు, ఎంత అయితే పోయిందో అంతకే టీడీఆర్ ఇస్తారు. టీడీఆర్ ఇచ్చి ఏదైతే స్ట్రక్చరల్ డ్యామేజ్ ఉందో యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం స్ట్రక్చరల్ డ్యామేజ్ ఎంతైతే ఉందో అంత కాంపన్సేషన్ ఇస్తారు. కాంపన్సేషన్ వస్తాయి.
సార్ అది కూడా చెప్పండి.
అంటే ఎంత సేఫ్టీ అయితే ఉందో అంత సేఫ్టీ టీడీఆర్ ఇస్తారు. టీడీఆర్ ఇస్తారు. దీని ప్రకారం అంటే ఇన్ని గజాలు పోయిందనుకో, అన్ని గజాలకి టీడీఆర్ ఇస్తారు. టీడీఆర్ ఇస్తే ఏదైతే స్టిచ్ అయితే ఏదైతే ఉందో ఆ స్ట్రక్చరల్ కాంపన్సేషన్ ఎంతైతే ఉందో ఎస్ఎఫ్టీకి ఎంత అని గవర్నమెంట్ నామ్స్ ఉంటాయి. ఆ నామ్స్ ప్రకారం వాళ్ళు వచ్చి వెరిఫై చేస్తారు. ఇది ఆర్సీసీయా లేకపోతే ఇటుకలు కట్టుకుందా లేకపోతే ఎట్లాగా బీడ్స్ ఉన్నాయా ఏమున్నాయా అన్నీ చేసి దాని ప్రకారం స్ట్రక్చరల్ కాంపన్సేషన్ రాస్తారు. ఆ స్ట్రక్చరల్ కాంపన్సేషన్ వస్తుంది, టీడీఆర్ వస్తుంది. ఆ స్ట్రక్చరల్ కాంపన్సేషన్ నుంచి వర్క్ చేసుకోవచ్చు. టీడీఆర్ ఏంటి అయితే పైన వేసుకోవచ్చు, లేకపోతే అది బయట ఎవరికైనా అమ్ముకోవచ్చు యాజ్ పర్ ఆ రేట్ ప్రకారం. చేస్తే ఆ క్లాస్ కలెక్టర్ దగ్గరికి వెళ్దాం.
లేదు మనకి ఇంకేం న్యాయం చెప్తే చెప్పండి, వీళ్ళందరూ మీతో పాటు తీసుకొస్తాం.
ఇంకోసారి ఏదంటే
అంతేగాని మన న్యాయం రాజకీయాలు చేసుకోవడం
వాళ్ళ దారి ఏముంటది? ఇంకో దారే ఉండదు ప్రభాకర్, ఒక్కటే. సింగ్ వచ్చినా సింగ్ రాకపోయినా, ఎవడొచ్చినా ఎవడు రాకపోయినా, ఇక్కడ ఒక్క అడుగు తీసినా తీసినండి తొక్క తీసి బయట పంపిస్తాం అంతే.
జై జగన్, జై జగన్, జై జగన్. మల్లా విజయప్రసాద్ నాయకత్వం, మల్లా విజయప్రసాద్ నాయకత్వం, జై జగన్.
2 స్టోరీ బిల్డింగ్ ఇది.
ఎవరో చేసేస్తారు ఇచ్చేసేస్తారు అది ఏమి కాదు. వచ్చి నిలబడి ఈ రోజు మల్లా గారు వచ్చిన తిరిగి లేదు. ఇంకా ఆ మాట మీద నిలబడి అందరూ ఉండాలి.
ఇక్కడ
కొద్దిగా పైకి.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం, ప్రత్యేకించి తెలుగుదేశం ప్రభుత్వం పేద వర్గానికి చెందినటువంటి ప్రజల మీద ఏ రకమైనటువంటి బీభత్సాలు సృష్టిస్తుంది అనడానికి ఉదాహరణ ఇది. గుడివాడప్పన్న కాలనీ దగ్గర నుంచి అల్లూరి సీతారామరాజు కాలనీ వరకు అనేక స్ట్రక్చర్స్ ఉన్నాయి. అది గత 40, 50, 60 సంవత్సరాల నుంచి కూడా ఉన్నటువంటి స్ట్రక్చర్స్. మరి వెనకాతల వాంబే గృహాలు ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు గోతులు చూపించి, లేఅవుట్లు చూపించి, వాళ్ళ దగ్గర నుంచి డీడీలు కలెక్ట్ చేసి దొంగ మాటలు చెప్పి దొంగ ఓట్లు వేయించుకొని అక్కడ ఏమీ లేకుండానే నీది ఒకటో ఫ్లోరు, నీది రెండో ఫ్లోరు, నీది మూడో ఫ్లోరు అని చెప్పి ఆనాడు రాజకీయం చేసి మరి ఆనాడు ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసం స్థానికంగా ఉన్న వాళ్ళందరికీ తెలుసు. తర్వాత 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే డిస్కషన్ జరిగినప్పుడు అచ్చెన్నాయుడు తోటకి వెళ్ళే దారి ఏదైతే ఉందో వాంబే గృహాలు, అదే టిడ్కో గృహాలకి సపరేట్ అయినటువంటి వే ఇవ్వాలి, దీని కన్స్ట్రక్షన్కి లారీలు డైలీ వెళ్ళి రావడానికి ఇబ్బంది, ఎటువంటి పిల్లలకు కానీ మహిళలకు కానీ ప్రాణహాని జరగకూడదు, వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం జరగకూడదు అనే ఉద్దేశంతో ఆనాడు యారాడ పైనుంచి సపరేట్గా ఒక రూట్ తీసి ఆ రూట్ ప్రకారం కన్స్ట్రక్షన్ చేయాలి, ఆ రూట్ ప్రకారమే రావాలి అని చెప్పి ఆనాడు మనం ఆదేశాలు జారీ చేసి అధికారులకి ఆ రకంగానే కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ చేసి స్ట్రక్చర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అలాట్మెంట్స్ కూడా ఇచ్చి వాళ్ళందరూ గృహప్రవేశం కూడా చేయడం జరిగింది. ఆనాడు లేనటువంటి ఇబ్బంది మరి ఈనాడు ఎవరికి వచ్చిందండి ఇబ్బంది?
కన్స్ట్రక్షన్ చేయడానికి రాలేనటువంటి ఇబ్బంది ఈరోజు ఎవరైతే ఫ్రీగా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇళ్లలో ఉన్న వాళ్ళకి ఇబ్బంది వచ్చిందా? వాళ్ళు మిమ్మల్ని అడిగారా? ఎవరు అడిగారు మిమ్మల్ని? దేనికోసం ఇక్కడ ఎక్స్టెన్షన్ అని అంటున్నారు? ఎవరిని భయభ్రాంతులకు గురి చేయడానికి, ఎవరిని అనారోగ్యాలకి గురి చేయడానికి? దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక్క అడుగు తీసినా కానీ ప్రతి అధికారిని వెంట కొట్టి తన్నడం అవుద్ది. ఎందుకంటే ఇక్కడ అవసరం లేదు. లేకుండా రాజకీయాలు చేసి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తే చూస్తూ ఊరుకునేది లేదు. ప్రజల పక్షాన ఉంటాం. ఈ జిల్లాలో, ఈ విశాఖపట్నం జీవీఎంసీలో అనేక రోడ్లు చాలా ఇబ్బందులు పడి ఉంటున్నాయి. అక్కడ ఎందుకంటే మీరు వెళ్ళరు ఎక్స్పెన్షన్కి? రోడ్ ఎక్స్పెన్షన్కి ఎందుకు వెళ్ళరు? అంటే పేదవాడు మీకు అనువుగా దొరికాడా? అంటే వీళ్ళు కష్టపడి అప్పులు చేసుకొని వడ్డీలు కట్టుకొని బ్యాంకు లోన్లు తెచ్చుకొని ఇల్లులు కట్టుకున్న వాళ్ళ మీద మీ దృష్టి పడిందా? ఇక్కడ నేనే కాదు, నా వెనకాతల కొన్ని వేల లక్షల మంది ప్రజలు ఉన్నారు. ఒక్క అడుగు ఏది తీసినా కానీ విధ్వంసమే అవుతుంది. ఏదైనా కానీ మీరు ఇక్కడ ప్రారంభం చెయ్యాలి అనుకుంటే విజయప్రసాద్ శవం మీద నుంచి వెళ్ళాలి తప్పితే మీరు ఒక్కటి చేసినా కానీ ఊరుకునేది లేదు అని చెప్పి ఈ సందర్భంగా అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ హెచ్చరిక చేస్తూ ఉన్నా. నా సంగతి మీకు తెలుసు. నేను చాలా నిబద్ధతతో ఉన్నటువంటి వ్యక్తిని. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి నాన్ చేయండి అని కూడా తెలుసు, వాళ్ళ విధి విధానాలు తెలుసు. నేను కూడా శాసనసభ్యుడిగా ఉండేటప్పుడు అనేక రోడ్ ఎక్స్పెన్షన్స్ చేయించా. ఏ ఒక్క పేదవాడికి అన్యాయం జరగకుండా చేశాను తప్పితే పేదవాడు బాధపడే విధంగా, వాళ్ళు మనోవేదనకు గురయ్యే విధంగా నేను ఏ రోజు చేయలేదు. మీరు దేనుకున్నారు? ప్రజల పక్షాన ఉండడానికి పనిచేయాలి తప్పితే మీ జేబీలు నింపుకోవడానికి మీరు పనిచేయకూడదు. దీన్నైతే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా, మరొకసారి హెచ్చరిక చేస్తున్నా, ఇక్కడికి ఎవ్వరు ఏ అధికారి వచ్చినా కానీ ఊరుకునేది లేదు. అడ్డంగా ఒక్కొక్కరిని వెంట కొట్టి వెంట కొట్టి తంతామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా.